లోనికి పిలవండి. మీరు బాండి. ఈరాస్వామి గారు
సార్.
కోకో
సార్.
నీ పేరేంది?
రాజప్ప సార్.
కోకో. ఎవరు?
లంకవరం సార్.
కోకో కోకో కోకో. ఏం చేస్తా అంటావు?
ఆటో డ్రైవర్ని సార్.
కోకో. నీ అబ్బాయి ఎన్నిసార్లు చెప్పాలరా నీకా? వయసులో పెద్దోడిని, పోలీసోడిని, నాకు ఒకే విషయం 10 మార్లు చెప్పడం ఇష్టం ఉండదు. అర్థమైందా? కోకో. సో నీకు అది తెలవదంటావు?
అవును సార్, నాకే సంబంధం లేదు.
సో నువ్వు లేత గంజాయి తోటలు తిరుగుండవు. ఏరా సామి, ఈయన్ని లోనికి తోలకపోయి ఏం చెయ్యాలనో చెప్పు. Very strong informer.
ఆ నక్సల్స్ కనిపిస్తే ఈ సొరకాయ బొర్ర మీద ఈ బటన్ నొక్కు, మాకు సిగ్నల్ వస్తుంది. 10 నిమిషాల్లో మేము అక్కడ ఉంటాం. జాగ్రత్త.
అలాగే అండి.
తేడా వస్తే తెలుసుగా.
ఏయ్, ఎవడా నువ్వు?
అన్నా, నా గొర్రెలు తప్పోయానా, ఎత్తుకుంటూ ఇక్కడికి వచ్చాను.
ఇటువైపు ఏం రాలేదు, పో.
లేదన్నా, ఇటువైపే వచ్చాయన్నా.
ఏయ్, రాలేదని చెప్పానా, పో.
రవి, ఏంటి మంచి కనపట్లా?
అన్నా అది
అవునులే, అమ్మాయి గారు లేనప్పుడు నువ్వెందుకు వస్తావు?
నువ్వెలా ఉన్నావు అన్నా?
ఏం బాగుంటాను రవి, మంచి చేసే మనుషులు ఊళ్ళో లేనప్పుడు ఊరెలా బాగుంటుంది, నేను ఎలా బాగుంటాను? వస్తా రవి.
సార్ సార్, మెగాస్టార్ హోటల్లో నక్సల్ ఇన్ఫార్మర్ ఉన్నాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్.
రామ్ పరశురామ్, ఎస్పీ పరశురామ్.
అన్న, ఈ క్యాప్ నాకు సూట్ అయింది, ఈ డ్రెస్ నీకు సూట్ అయిందన్న.
తమ్ముడు.
అన్నయ్య ఆ గెటప్లో అదిరిపోయాడు.
రాయ్, నీ పేరేంద్రా?
సార్.
Thank you రా బొట్టుగా. ఏదేమైనా
సార్ సార్, ఆయనకేం తెలియదు.
అన్నయ్య గెటప్ నాకు సూట్ అయినంతగా ఎవరు?
సార్, నాకేం తెలియదు.
వీరాస్వామి, వీక్ ఇన్ఫార్మర్ దొరికిపోయినాడు.
సార్ సార్ సార్, నాకేం తెలియదు సార్.
సార్ సార్ సార్, ఏమైంది సార్?
రేయ్, ఎవడ్రా నువ్వు?
సార్ మనోడే సార్.
గుండుగాడు ఎన్నాడంటే
సార్ నమస్తే సార్.
ఇక్కడ పోలీసుల పర్మిషన్ లేదండి. నేను ఇక్కడ లేను.
ఇక్కడ ఎవరు లేరు సార్.
యా స్టేషన్ రా నీదే?
అంటే అదండి, ఇది అన్నయ్య రామ్ పరశురామ్ చిరంజీవి గారు.
తీరా
సార్, చేంజ్ అయ్యింది సార్ నోట్.
తీరా బటన్ తీ, బటన్ తీ.
సార్ అలాగే తీస్తాను సార్.
వేస్తే ఆయన అన్నయ్యాలా, లేకపోతే నేనే వెయ్యాలా?
కరెక్టే సార్.
తోట తీస్తారా రే?
సార్ ఏం సార్?
అయ్యా వదిలేయండి అయ్యా.
ఈ పలైన పనిగడ వల్ల ప్రశాంతంగా భోజనం కూడా చేయలేకపోతున్నాం.
వీరాస్వామి, వీరాస్వామి, దా, ఇట్రా. ఏదైనా చెప్పినారా?
చెప్పట్లేదు సార్.
చెప్పలేదా? ఓ టీ చెప్పు.
Sir tea.
రే ఆపరా. అడిగిన దానికి సమాధానం చెప్తే ఈ బాధలన్నీ తప్పుతాయిగా. దాహం వేస్తోందా? నీ దాహం నేను తీరుస్తాగానే నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ నువ్వు ఇస్తావా? ఇస్తావా?
రిక్రూట్మెంట్ పని ఎంతవరకు వచ్చింది?
ఆ పని మీద ఉన్నామన్నా.
అన్నా, నువ్వేంట్రా ఇలా వచ్చావు?
మన దళ సభ్యుల్ని, ఇన్ఫార్మర్స్ని పోలీసులు చిత్రహింసలు పెట్టి చంపేస్తున్నారు. మన జీవితాన్ని పణంగా పెట్టి మన కుటుంబాలను త్యాగం చేసి ఈ అడవిలో ప్రజల కోసం పోరాడుతుంటే ఈ ఎన్కౌంటర్స్ ఏంటన్నా?
రవి, ఇలాంటప్పుడే ధైర్యం కోల్పోకూడదు. చనిపోయిన ప్రతి నక్సల్ రక్తం పొట్టుకి సమాధానం చెప్పే సమయం వస్తుంది. కంగారు పడకు.
రవి, ఇలాంటప్పుడు నువ్వు బయట తిరగడం మంచిది కాదు. మాతో పాటురా.
అన్నా
పద.
వీరస్వామి, ఇంకొన్ని రోజుల్లోనే శ్రీరంగిరిలో నక్సలైట్ అనే లేకుండా చేస్తాను.
మీరు నక్సల్స్ని ఎన్కౌంటర్ చేస్తానన్న న్యూస్ నిజమేనా?
అందరూ రిమాండ్లో ఉన్నారు.
సింగనన్న ఎన్ని రోజుల్లో పట్టుకోబోతున్నారు?
ఈరాస్వామి, సార్, ఎన్ని రోజుల్లో పట్టుకుంటారంటే దానికి ఏమైనా ముహూర్తం ఉంటుందా? పట్టుకున్నాక చెప్తానులే.
సార్ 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 సమాధానం చెప్పండి సార్.
శ్రీరామగిరి గ్రామ అడవుల్లో జరిగిన కూంబింగ్ ఆపరేషన్లో దొరికిన నక్సల్స్ ని రిమాండ్కు తరలిస్తున్నామని ఎస్ఐ పళనియప్పన్ తెలిపారు. మిగిలిన నక్సల్స్ ని కూడా త్వరలోనే పట్టుకుంటామని, అక్కడ సింగన్న దళమే లేకుండా చేస్తామని చెప్పారు.
ఇంకొన్ని రోజుల్లోనే శ్రీరంగిరిలో నక్సలైట్ అనే లేకుండా చేస్తాను.
లాల్ సలాం కామ్రేడ్.
లాల్ సలాం.
న్యూ రిక్రూట్మెంట్ కోసం కుర్రాళ్ళు వచ్చారు.
పిలు.
రండి.
ఏం చదువుకున్నావు?
MSc chemistry. MSc physics.
Hello
బాబాయ్, నేను.
అమ్మా శిరీష, ఎక్కడున్నావు? ఎలా ఉన్నావమ్మా?
నేను బాగున్నాను బాబాయ్. నేను ఎలక్షన్లో పోటీ చేద్దాం అనుకుంటున్నాను.
చాలా మంచి మాట చెప్పావమ్మా.
But one condition.
ఏంటమ్మా?
అది నేను మిమ్మల్ని పర్సనల్గా కలిసి చెప్తాను.
సరేరా, రేపు ఇంటికి రా, మాట్లాడుకుందాం.
సరే బాబాయ్.
ఏమైంది నీకు? ఇంత జరిగిన తర్వాత కూడా మళ్ళీ ఎలక్షన్స్ అంటున్నావు?
తప్పదు స్వప్న, రవి కోసం ఇది చెయ్యాలి. ఈ ఎన్కౌంటర్స్ ఆపకపోతే రవికి ప్రమాదం. నేను ఎలక్షన్స్లో నిలబడతానంటే వాళ్ళు ఎన్కౌంటర్స్ ఖచ్చితంగా ఆపుతారు.
అదెలా?
నేను తప్ప వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు. ఉండుంటే ఇప్పటికే ఎలక్షన్స్ జరుగుండేవి. రేపు బాబాయిని కలుస్తాను. స్వామి, రవి దగ్గరికి పోను.
అలాగే.
రవి, రవి, రవి.
రవణ లేడు మేడం.
రవి ఎక్కడా?
రవణను కలవక చాలా రోజులయ్యింది.
రవి నువ్వు కలిస్తే ఇదివ్వు.
సరే మేడం. వద్దమ్మా.
రామా శిరీష, రా. ఎలా ఉన్నావు?
బావున్నాను బాబాయ్.
దా కూర్చో. ఏంటి ఏదో మాట్లాడాలన్నావు?
బాబాయ్, మీరు చెప్పినట్టే చేస్తాను. కానీ ఎవరి వైపు నుంచి జరిగినా హింస మంచిది కాదు. మీరుండి కూడా ఇలా జరగడం ఏం బాలేదు. ఇప్పుడు జరుగుతున్నది కొన్ని రోజులు ఆపించండి. ఏది జరిగినా యాజ్ పర్ లా జరగాలి.
ఏ
సార్
అర్జెంటుగా పళని రమ్మను.
సరే సార్.
కారంతో కడుపు నింపుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మనం ప్రశాంతంగా నిద్రపోవాలంటే ఈ ఆపరేషన్ సక్సెస్ కావాలి కామ్రేడ్.
అలాగే కామ్రేడ్.
నమస్కారం సార్.
పళని అది ఇప్పుడు జరిగే ఎన్కౌంటర్స్ అన్ని కొంతకాలం ఆపండి
పిలిచారంట. సార్. Okay sir.
మా శిరీష, ఈయన పళని కొత్త ఎస్ఐ.
నమస్తే మేడం.
నమస్తే.
పళని అమ్మాయి ఎలక్షన్ నిలబడుతుంది, టైట్ సెక్యూరిటీ ఇవ్వండి, జాగ్రత్త ఏం జరిగినా నీదే బాధ్యత.
సార్. సార్.
సార్ టైం అవుతుంది.
అలాగే సార్.
వెళదాం పద.
మేడం, మీరు మన ఊరికి వస్తే నేను సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తాను.
పళని
సార్.
ఎలక్షన్స్ అయ్యేంత వరకే
పద.
సరే అమ్మ.
ఎస్పీ గారితో నేను మాట్లాడతా.
అలాగే సార్.
వెళ్ళొస్తానమ్మా, జాగ్రత్త.
సరే బాబు.
మేడం పదండి. రండి మేడం, కూర్చోండి. పదవీరా స్వామి.
ఏమైందిరా? రోడ్డు పని జరుగుతుంది సార్.
ఇటు పోనీ.
బండాపు సార్.
ఎందుకో?
మేడం గారు కారు ఆగినట్టుంది సార్.
ఏమైంది స్వామి?
ఏమోనమ్మా తెలియట్లేదు, దిగి చూస్తా. అమ్మా, ఫ్యాన్ బెల్ట్ తెగిపోయిందమ్మా.
ఏమైనాది?
బెల్ట్ తెగిపోయింది సార్.
శిరీష గారు, ఇప్పటికే లేట్ అయిపోయినది, మనం జీప్లో పోదాం రండి.
15 నిమిషాల్లో మీరు గుడ్ న్యూస్ వినబోతున్నారు కామ్రేడ్.
రవి, వెళ్ళి చూడు.
శిరీష ఏంటి అందులో? అన్నా ఆపండి అన్నా, పేల్చొద్దన్నా, బండిలో శిరీష ఉందన్నా. అన్నా, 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 పేల్చొద్దన్నా, అన్నా, ఆపండి.
Sirisha, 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 Sirisha.